రక్షణ మార్గం ఛానల్ ద్వారా మా ఈ బైబిల్ తరగతులు వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, గతంలో మనం మాట్లాడుకున్న వీడియోల్లో సృష్టి ఎలా జరిగింది, ఆ సృష్టి వివరణ, తర్వాత ఆదాము హవ్వల గురించి మనం కొద్దిగా మాట్లాడుకోవటం జరిగింది. అయితే వాళ్ళని ఏదేను తోటలో పెట్టినప్పుడు సమస్తము తినండి, మంచి చెడు తెలివినిచ్చేటువంటి వృక్షం తాలూకు పండ్లను మాత్రం మీరు తినకండి అనేటువంటి ఒక వృక్షాన్ని ఆ యొక్క తోట మధ్యలో వేయటం అనేది, ఈ విషయంలో చాలామంది సహోదరులు దేవుడు తన కుమారులైనటువంటి పిల్లల్ని పరీక్షించడం ఏంటండి, అసలు ఈ పరీక్ష ఎందుకు పెట్టాలండి, ఆ పరీక్షే లేకపోతే ఈ ప్రాబ్లమ్సే లేవు కదా, మనిషికి మరణమే వచ్చేది కాదు కదా అనేటువంటి ఒక ప్రశ్నలు సంధిస్తున్నారు. రకరకాలైనటువంటి ప్రశ్నలు మాట్లాడుతున్నారు. అయితే మరి ఏదేని తోటలో దేవుడు ఆ చెట్టు ఎందుకు వేశాడు? అసలు మనిషి గురించి దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఎందుకు వేయవలసి వచ్చింది? అసలు ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏంటి మనుషుల పట్ల అని అడిగితే, ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనం.
అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని.
అక్కడ సందర్భం ఏంటి? అబ్రహాం యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకుని దేవుడు బలిమ్మని అడిగాడు. లేక లేక పుట్టిన కుమారుడు, వృద్ధాప్యంలో పుట్టినటువంటి కుమారుడు. ఆ కుమారుణ్ణి బలిమ్మని అడగగానే వెనక ముందు ఆలోచించకుండా దేవునికి బలివ్వడానికి సిద్ధపడిపోయాడు. ఒక సెకండ్ లేట్ అయితే ఇస్సాకు తల తెగిపడేది. దేవుని పట్ల ఉన్నటువంటి భయం, భక్తి, నమ్మకము ఆయనకి ఇష్టమైంది. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఈ యొక్క ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం దేవునికి భయపడే పిల్లలుగా ఉండాలి మనుషులు. అంతేకాదు, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు మనం ఒకసారి చదువుకుంటే అది ఒక పెద్ద వచనం, అది కాంప్లెక్స్ సెంటెన్స్. అయితే ఆ వచనాన్ని మీరు ఒకసారి పరిశీలించి నాలుగో వచనం కాడి నుంచి ఆరో వచనం వరకు కూడా దాన్ని పరిశీలిస్తే అందులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకతలు, ఒకటి, కీర్తి తెచ్చే పిల్లలుగా ఉండాలి. ఆ వచనంలో ఉన్నటువంటి భావాన్ని చెప్తున్నాను. ఒకటి, దేవునికి కీర్తి తెచ్చే పిల్లలుగా ఉండాలి. రెండవదిగా క్రీస్తు ద్వారా స్వీకరించే పిల్లలుగా ఉండాలి. ఏంటి? ఏ పరలోకానికైతే మనుషుల్ని తీసుకెళ్లాలనుకుంటున్నాడో ఆ పరలోకానికి వెళ్ళే పిల్లలు క్రీస్తు ద్వారానే స్వీకరింపబడే వాళ్ళై ఉండాలి. మూడో పాయింట్ ఏంటంటే తన కోసం బ్రతికే పిల్లలుగా ఉండాలి. దేవుని యొక్క ఆలోచన, మనిషి పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచన తన కోసం బ్రతికే వాళ్ళగా ఉండాలి. ఈ లోకంలో వేటి కోసం మనిషి బ్రతకూడదు. ఆయనకు ఉండేటువంటి ఆలోచన అది. మరి ఈ లోకంలో తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఏమనుకుంటారంటే, మా కోసమే ఆలోచించాలి, మా కోసమే బ్రతకాలి, మమ్మల్నే పట్టించుకోవాలి, మాకు మంచి పేరు తేవాలి, తను మంచిగా బ్రతకాలి, మనకు మంచి పేరు తేవాలి. ఈ లోకంలో ఏ తల్లిదండ్రులైనా సరే ఇంతకు మించి ఏం కోరుకుంటారు చెప్పండి? భోజనం పెట్టకపోయినా కానీ బాధపడరండి తల్లిదండ్రులు. నిజంగా ఈ లోకంలో ఎంతోమంది తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథ శరణాలయంలో పెట్టేస్తున్నారు. వాళ్ళని కని పెంచి పెద్ద చేసి వాళ్ళకంటూ ఒక భవిష్యత్తు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి తన భార్య బిడ్డల్ని పోషించుకోగలిగేటువంటి స్థాయికి తీసుకొచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రులు బరువైపోయి చివరికి తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథ శరణాలయంలో పెడుతున్నారు. అందుకు కూడా తల్లిదండ్రులు బాధపడరండి. బాధపడినా అక్కడ ప్రయోజనం లేదు. ఇంకా అప్పుడు కూడా తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే, నా కొడుకు బాగుండాలి, నా కొడుకు పిల్లలు బాగుండాలి, వాళ్ళు కలకాలం బాగుండాలి. నిజంగా కలకాలం ఉంటారా భూమి మీద వాళ్ళు కూడాను? అయితే ఇక్కడ ఏ తల్లిదండ్రులైనా సరే బిడ్డల గురించి ఆలోచించే ఆలోచన ఇది, మనకు మంచి పేరు తేవాలి. అదే ఆలోచన దేవుడు కూడా ఈ తన ఆలోచన ఒకసారి మనం ఆలోచిస్తే తన కోసం బ్రతికే పిల్లలుగా ఉండాలి. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి పరిశుద్ధులుగా ఉండాలి. ఈ పరిశుద్ధులుగా ఉండడం అనేది ఆయనకి చాలా ఇష్టమైన విషయం. పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకని? ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా ఐదో పాయింట్ ఏంటంటే నిర్దోషులుగా ఉండాలి. దోషులుగా కాకుండా నిర్దోషులుగా బ్రతకాలనేటువంటి పాయింట్ మీద దేవుని యొక్క ఆలోచన ఉంది. ఇక చూడండి, ఈ ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల వరకు చూస్తే ఈ ఐదు పాయింట్లు ఉన్నాయి. ఈ ఐదు పాయింట్లని బేస్ చేసుకుని దేవుడు మనుషులను సృష్టించాడు. అదే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదో వచనం, మరియు
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని
వాటి యందు మనము నడుచుకొనవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
సత్క్రియలు చేయుటకై
సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు
మనము క్రీస్తు యేసునందు సృష్టి.
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇక్కడ ఈ ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో కూడా ఆయన ఈ లోకంలో మనకంటూ కొన్ని సత్క్రియలు పెట్టాడు. ఆ సత్క్రియలు చేయడానికి, ఆ సత్క్రియలో మనం నడవడానికి దేవుడు మనల్ని సృష్టించడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన ఏదేను తోటలో ఆ చెట్టు పెట్టినటువంటి విషయం కూడా ఎందుకంటే దేవుని మాట వినే పిల్లలుగా ఉండాలనే ఉద్దేశంతోనే తప్ప దేవుని మాట కాదు అని ఆజ్ఞని అతిక్రమించేలా ఉండే బిడ్డలు మాత్రం ఆయన కోరుకోలేదు. ఇదే విధంగా ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు,
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని చాలండి.
పిలువబడినట్లు
ఆయన ఒకటే కోరుకున్నాడు, దేవుని పిల్లలు అని పిలువబడాలి. దేవుని పిల్లలు అని ఎప్పుడు పిలువబడతాం? దేవుడు ఇచ్చినటువంటి ఇంతకు ముందు చదువుకున్నటువంటి రెఫరెన్స్లో సత్క్రియలు ఎప్పుడైతే మనం చేసామో అప్పుడు దేవుని పిల్లలుగా పిలువబడతాం. సత్క్రియలు అంటే ఏంటి? సత్ అంటే సత్యము, క్రియ అంటే పని. ఇప్పుడు సత్యాన్ని మళ్ళీ మనం మన భాషలోకి ట్రాన్స్లేట్ చేసుకోవాలి. సత్యము అనగా నీతి, నీతి అనగా వాక్యము, వాక్యము అనగా క్రీస్తు. ఇన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. నిజంగా సత్యము అని అంటే ఈ లోకంలో నిజము అనే అర్థం చెప్తారు. కానీ as per the Bible rule సత్యము అనగానే వాక్యము. ఆ వాక్యపు క్రియలు మనం చేయాలి ఈ లోకంలో. దేవుడు మన కోసం కొన్ని క్రియలు పెట్టాడు. ఆ క్రియలు ఏంటంటే మన యొక్క మనసు ద్వారా చేసే క్రియలు. శరీరాన్ని కష్టపెట్టుకొని చెమటోడు చేసి కండలు కరిగించేసి కష్టపడిపోయి చేసే పనులు కాదు. ఆయన పెట్టినటువంటి పనులన్నీ కూడా మనసుతో చేసే పనులు, మనసును కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి పనులు, చెడు చేయకుండా ఆగిపోయే పనులు, మంచి కోసం పరుగులెత్తేటువంటి పనులు, వాక్యం కోసం పరుగులెత్తేటువంటి మనుషులుగా ఉండాలనేటువంటి ఆలోచన మీద దేవుడు సత్క్రియలు ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు దేవుని పిల్లలు అని పిలువబడతాం. అంతేకాదు, మలాకీ గ్రంథంలో చక్కని మాట మాట్లాడాడండి. మలాకీ గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనం,
కాబట్టి మీ మనసులను కాచుకొనుడి.
మీ మనసులను కాచుకొనుడి. ఈ మాట అవసరం ఇక్కడ. మీ మనసులను కాచుకునే పని. అందుకనే ఇందాక చెప్పాను కదా, మనసుతో చేసే పనులు. మనము ఏదైనా చూసాము అంటే ఆ చూసేది కరెక్ట్గా చూస్తున్నామా లేదా, మంచిగా చూస్తున్నామా లేదా, ఎలా చూస్తున్నాం అనేది మన మనసులోనే విశ్లేషణ జరిగిపోతుంది. కాబట్టి మనసుతో చేసేటువంటి పనుల కోసమే దేవుడు మనల్ని ఈ లోకంలో పుట్టించాడు.
ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే ఆ పని మంచిదో చెడ్డదో మన మనసు నిర్ణయించేస్తుంది. చెడ్డదని చెప్పినా నువ్వు చేస్తున్నావు అంటే అది సత్క్రియ కాదని అర్థం. మంచిది అని డిసైడ్ చేసింది అనుకోండి మీ మనసు, ఆ మంచి పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వు సత్క్రియ చేసినట్టు. దేవుని వాక్యం చెప్పినట్టుగా నువ్వు బ్రతికితే ఈ లోకంలో, ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడిచ్చినటువంటి కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆజ్ఞల ప్రకారం నువ్వు బ్రతికితే ఖచ్చితంగా నువ్వు సత్క్రియలు చేసినట్టే. ఆయనకేదో నువ్వు కష్టపడిపోయి సంపాదించేసేసి ఆయనను నువ్వు పోషించాల్సిన అవసరం అయితే ఆయనకు లేదు. ఆయనకు కావలసింది నీ మనసు కావాలి. నీ మనసు ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటుందో లేదో చూస్తాడు. అందుచేత సత్క్రియ అనగా వాక్యము చెప్పినట్టుగా నువ్వు జీవించటం, వాక్యము చెప్పినట్టుగా నువ్వు పనులు చేయటం, అంటే నీ మనసుని కాచుకోవటం. మనసును కాచుకోవటం అనేది ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి చాలా కష్టతరమైనటువంటి విషయం. దేనినైనా కాయొచ్చు, జంతువులను కాయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు, వేటినైనా సరే కాపలా కాయొచ్చు. కానీ ఈ మనసు అనేటువంటిది చంచలమైనది. అందుకనే చిత్త చాంచల్యం అంటారు. చిత్త చాంచల్యము అంటే ఈ మనసు అనేది కోతి లాంటిది, ఒక్క చోట స్థిరంగా ఉండదు. కాబట్టి అలా స్థిరముగా ఉండనటువంటి మనసుని కుదురుగా ఒక చోట కూర్చోబెట్టగలిగితే అది నీ మనసును నువ్వు కాచుకున్నట్టే. అందుచేత ప్రియమైన దేవుని పిల్లరా, మనసులు కాచుకోవాలి, మనసుల్ని జాగ్రత్తగా కాచుకోవాలి. నీ మనసుని నువ్వు కాచుకోకుండా ఎదుటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులను వేలెట్టి చూపించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మనసులు కాచుకునే పని చేస్తే దేవునికి చాలా ఇష్టమైనటువంటి పని. ఒకటో పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తే,
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
చాలండి. ఇక్కడ ఈ ఒకటో పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే ఇక్కడ కూడా మనకి ఒక ఐదు విషయాలు ఆ వచనంలో మనకి కనిపిస్తాయి. ఒకటో విషయం ఏంటంటే దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేసే పిల్లలుగా ఉండాలి. దేవుని గుణాతిశయాలను ప్రచురం చేయాలి. మా దేవుడు ఇంత గొప్పవాడు, మా దేవుడు ఇంత ఆకాశాన్ని చేశాడు, ఇంత విశాలమైనటువంటి అనంతమైనటువంటి సృష్టిని చేశాడు, మమ్మల్ని సృష్టించాడు, మాకు అన్నీ అందుబాటులో పెట్టాడు, మాకు అన్ని రకాల సదుపాయాలు దేవుడు ఇచ్చాడు. అంతేకాదు, దేవుని యొక్క గొప్పలు గొప్ప విషయాలు చాలా ఉన్నాయి వివరించటం కోసం. అందుచేత దేవుని యొక్క గుణ అతిశయాలు అంటే ఆయన యొక్క గుణములలో ఉన్నటువంటి అతిశయ ఆస్పదమైనటువంటి, అంటే ఆయనకున్నటువంటి లక్షణాలలో గుణాలలో అతిశయించటానికి వీలు కలిగినవి. అంటే ఎవరైనా చిన్నపిల్లలు చెప్తారు, మా డాడీ ఎంత గొప్పడో తెలుసా, మా డాడీ ఇలా చేశాడు, మా డాడీ అలా చేశాడు అని చెబుతూ ఉంటారు. ఆయన చేసినటువంటి పనులను పొగుడుతూ ఉంటారు. అలాగే ఆ అతిశయము అంటే దేవునిని బట్టి గర్వించటం, ఆయన గుణాలను బట్టి మనం గర్వించటం. అంతేగాని మనము ఈ లోకములో జీవించినటువంటి కొద్ది కాలంలో మనం ఏవేవో కొన్ని మనకున్నటువంటి ఆశయాలు సాధిస్తాం. సాధించిన తర్వాత నేను ఇంత చేశాను, అంత చేశాను, ఈ ఉద్యోగం సాధించాను, ఇంత గొప్పగా చదివాను, లేదా కలెక్టర్ అయ్యాను, లేకపోతే ఇంత కష్టపడి ఇంత నాయకుడిని అయ్యాను, ఇంత కష్టపడి ఇంత సంపాదించాను అని మనల్ని చూసి మనం అతిశయపడ్డం కాదు. దేవుడు చేసినటువంటి క్రియలను బట్టి, దేవుడు చేసినటువంటి పనులను బట్టి మనము అతిశయించగలగాలి. మనము అతిశయించాలి అంటే దేవుడు మనకు అర్థం కావాలి, దేవుడు చేసిన పనులు అర్థం కావాలి. ఆయన చేసిన పనులన్నీ ఒకసారి పరిశీలించి చూస్తే అన్నీ కూడా ఆశ్చర్యక్రియలే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలు తెలుసుకుంటే ఇది దేవునికి తప్ప మనుషులు చేయలేరు అనేటువంటి ఒక భావనకు రాక తప్పదు ఎవరైనా సరే. అంతేకాదు, ఈ వచనంలోనే ఇంకొక వచనం, ఇంకొక అంశం ఉంది. ఒకే అంశముగా ఉండేవారుగా. దేవుని యొక్క సంకల్పం ఎలా ఉందంటే ఒకే వంశంగా ఉండాల. అంతేగాని మీరు ఈ వంశము, వాళ్ళు ఆ వంశము, వీళ్ళు ఈ వంశము అని ఇలా విడివిడిగా కులాలుగా వర్ణాలుగా విభజించుకుపోయి ఒకరు ఎక్కువగా ఒకరు తక్కువగా ముక్కలు ముక్కలుగా అయిపోయి ఒకరిని చూసి ఒకరు ద్వేషించుకుంటూ, ఏ కులం వారు ఆ కులాన్ని చూసుకుని గర్వించుకుంటూ బ్రతకమని కాదు దేవుడు చెప్పింది. దేవుడు చెప్పింది ఒకే వంశముగా ఉండాలి మీరు ఈ లోకంలో, ఒకే వంశంగా ఉండాలి. ఇంకా మీ దగ్గర వంశాలు కానీ వర్ణాలు కానీ కులాలు కానీ ఈ భేదాలు మాత్రం రాకూడదు. ఇది ఆయన ప్రారంభంలో ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచన. మరి ఆయన ఆలోచనకి అనుకూలంగా మనుషులు బ్రతికరా, లేక ఆయన ఆలోచనకి వ్యతిరేకంగా మనుషులు బ్రతుకుతున్నారా అంటే ఖచ్చితంగా ఆయన ఆలోచనకి ఏమాత్రము అనుకూలంగా మనుషులు జీవించట్లేదని ఈ సందర్భం మనకు తెలుసు, అందరికీ అంద అందరికీ తెలిసి విషయం.
నాది ఎక్కువ కులమని, వాళ్ళది తక్కువ కులమని, ఇలాంటి ఎన్నో భావనలు ఈ లోకంలో. అందుచేత దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఒకే వంశంగా ఉండాలి మీరు, అంతే. ఇంకా ఇంకా అందులో క్యాస్ట్లు, సబ్ క్యాస్ట్లు ఇంకా ఏమీ లేవు. ఇంకా దేవుని యొక్క మనసులో అలా ఉండాలని దేవుడు సంకల్పించాడు. అందుచేతే ఆయన కోరికని నెరవేర్చే విషయంలో మనము ప్రయత్నం చేయాలి. అంతేకాదు, ఇదే వచనంలో ఇంకొక విషయం దాగి దాగుంది. ఒకటే, రాజులుగా ఉండాలన్నాడు. మీరందరూ రాజులే. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలు కూడా రాజులు. బా రాజులండి, అందరూ రాజులే. ఇంకా ఈ వేరే వేరే క్యాస్ట్ కానీ సబ్ క్యాస్ట్ కానీ లేదు. క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ మీరు ఏం క్యాస్ట్ అండి, మీరేం క్యాస్ట్ అండి అని అడుగుతున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కులాలను బట్టి కూడా ఇవాళ సంఘాలు వెలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుడు అనేది మాట ఏంటి? ఒకే వంశముగా ఉండాలి మీరు, ఒకటే వంశం, ఇంకా మీరు రాజులు అంతే. నువ్వు క్రైస్తవ్యం స్వీకరించావా? దేవుని రాజ్యములో నువ్వు ఒక సభ్యుడివే. దేవుని రాజ్యములో, ఆ రాజవంశములో నువ్వు ఒక బిడ్డవే, నువ్వు ఒక యువరాజువే. దేవుని సేవకులైన వారు కూడా ఈ యొక్క కులాల విషయంలో ఒక కొలిక్కి రాలేకపోతున్నారు. ఇక దేవుని సేవలోకి అడుగు పెట్టిన తర్వాత, దేవుని యొక్క వాక్యం చెప్పడం మొదలుపెట్టిన తర్వాత నువ్వు రాజువే. ఇంకా ఎవరు వచ్చారు మన సంఘానికి వాక్యం చెప్పడానికి? ఆయనది ఏ కులము, ఏ ఊరు, ఆయన పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, ఏ రకంగా వచ్చాడు, ఇవన్నీ అనవసరం. ఎందుకంటే నేను ఇదివరకు లెసన్లో చెప్పాను, అందరము కూడా ఆదాము అవ్వల బిడ్డలమే అనేటువంటి ఒక విషయాన్ని రుజువుపరచటమైంది. అది చారిత్రాత్మకంగా రుజువుపరచటమైంది. మ్యాప్లు కూడా చూపించాను నేను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆదాము అవ్వల నుండి వచ్చినటువంటి ప్రజానీకం మనం, అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుచేత ఇక్కడ రాజులుగా ఉండాల్సినటువంటి మనము మనకున్నటువంటి ఆ తక్కువ క్వాలిటీ బుద్ధితో మనం ఏం చేస్తున్నామంటే కులాలని ఇంకా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆల్రెడీ కులాల గురించి, మతాల గురించి మనసుకు సంబంధించినటువంటి దేవుడిని కులాలకు అంటగట్టకండి, మనసుకు సంబంధించిన దేవుడిని మతాలకు అంటగట్టకండి అనేటువంటి విషయాన్ని నేను ధృవీకరించి మాట్లాడడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే కాదు, ఇంకొక విషయం ఉంది. ఈ వచనంలోనే ఇంకొక మాట ఉంది. మీరు యాజకులు, మీరు యాజకులుగా ఉండాలి. యాజకులు అంటే దేవునిని సేవించేవారు.
యాజకులు, దేవునిని ప్రకటించేవారు యాజకులు. యాజకులు అనేటువంటి మాటని మన భాషలోకి తర్జుమా చేసుకుంటే యాజకులు అంటే దేవుని సేవకులే, పాస్టర్లే, బోధకులే, సంఘ కాపరులే. ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ యాజకులుగా ఉండమంటున్నాడు. అంతేకాదు, ఇంకొక మాట ఇందులో పొందుపరిచాడు, దేవుని సొత్తుగా ఉండాలన్నాడు. దేవుని సొత్తు, మనమందరము ఆయన సొత్తు. మనమేం చేస్తున్నామంటే ఈ లోకంలో భూములు, పొలాలు, బంగారము, వెండి ఇలాంటి సొత్తు కోసం ప్రాకులాడుతున్నాం. ఇలాంటి సొత్తును పోగేసుకుంటున్నాం. ఈ సొత్తు కోసం మేము వెంపర్లాడుతున్నాం. ఈ సొత్తు కోసమే ఆలోచిస్తున్నాం. ఈ సొత్తు అనేటువంటి ఆలోచనలో బ్రతుకుతున్నాం. కానీ మనందరినీ కలిపి దేవుడు సొత్తుగా ఆలోచిస్తున్నాడు. ఆయన సొత్తు, ఆయన సొమ్ము మనం. అందుకనే విలువ పెట్టుకున్నాడు మనల్ని యేసుక్రీస్తు వారు, ఆయన రక్తాన్ని కార్చి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సొత్తు మనం. ఈ ఒకటో పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ ఐదు అంశాలు నిబిడీకృతమై ఉన్నాయి. ఒక్కొక్క మాటని దాన్ని వివరించుకుంటూ వెళ్తే గంటలు గంటలు పట్టేస్తుంది. అందుచేత దేవుడిచ్చినటువంటి ఈ విషయాల్ని మనము ఒకసారి ఆలోచించుకుంటే అలా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలనేటువంటి విషయం మీదే మనల్ని పుట్టించాడు. రెండోది, అసలు ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలన్నీ కూడా ఇంత కోరిక మనుషుల పట్ల, ఇంత ఆలోచన మనుషుల పట్ల ఎందుకు కలిగింది? అసలు ఇంత ఆలోచన రావడానికి ఆయన కారణం ఏంటి? చాలామంది చాలా విధాలుగా ప్రశ్నించారు తెలుసా అండి. ఏమండి, దేవుడే ఉంటే ఈ లోకంలో ఇన్ని అన్యాయాలు ఎందుకు జరుగుతాయండి? ఇన్ని అక్రమాలు ఎందుకు జరుగుతాయండి? ఆకలికి కూడా చచ్చిపోతారండి ఆఫ్రికా దేశంలో. అక్కడక్కడ ఆకలి చావులు ఉన్నాయండి. దేవుడు అనేవాడే ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాడండి? ఒకరినొకరు కొట్టుకు తింటున్నారండి. దేవుడు లేడండి, దేవుడే ఉంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అనేటువంటి ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, అవన్నీ దేవుడు పెట్టలేదు. ఈ విషయం తెలియకపోవటం వల్ల ఈ రకమైన ఆలోచనలు చేస్తున్నారు తప్ప ఈ రకమైనటువంటి పరిస్థితి, మనుషులకు ఇన్ని అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితులు ఒక మనిషి ద్వారానే అందరికీ సంప్రాప్తమైనవి. ఇది ఒక మనిషి చేసినటువంటి తప్పిదం వల్ల ఈ యొక్క మనుషులలో పేదవారని, ధనికులని, తక్కువ కులపు వారని, ఎక్కువ కులపు వారని, ఆ ప్రాంతం వారని, ఈ ప్రాంతం వారని, ఈ వ్యత్యాసాలన్నీ కూడా మనుషులు పెట్టుకున్నాయి తప్ప దేవుడు మాత్రం పెట్టలేదు. ఈ విషయం తెలియకపోవటం వల్ల ఈ నాస్తికులు అనబడిన వారు, హేతువాదులు అనబడిన వారు ఖచ్చితంగా దేవునిని నిందిస్తున్నారు. దేవుడు అనేవాడే ఉంటే ఈ లోకం ఇంత చిన్న భిన్నంగా ఎందుకుంటుంది?
ఒక మనిషి ఇంకొక మనిషిని చంపుతూ ఉంటే దేవుడు దేవుడు అనేవాడే ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నాడు? బా, చాలా వండర్ఫుల్ ప్రశ్నలు వేస్తున్నారండి. లోకంలోకి వెళ్తే ఇలాంటి ప్రశ్నలన్నీ ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితులన్నిటికీ కారణం మనిషి, అంతే తప్ప దేవుడు కాదు. ఈ మనిషి తెచ్చిపెట్టుకున్నటువంటి విపత్తు, ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి ప్రకృతి విపత్తులు కూడా మనిషి వల్ల సంభవించినయే తప్ప దేవుడు తనకు తానుగా చేసేది మాత్రం కాదు. అందుచేత దేవుడికి మనుషుల పట్ల ఇంత ఆలోచన, ఇంత కోరిక ఎందుకు కలిగింది అంటే, ఈ సృష్టి జరగకముందు పరలోకములో యుద్ధం జరిగింది. ఎందుకు యుద్ధం జరిగింది? ఆ పరలోకంలో చాలా ప్రశాంతమైనటువంటి పరిస్థితులలో ఒక అలజడి రేగింది. ఏంటి ఆ అలజడి అంటే, అపవాది అంటే అక్కడ కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు పరలోకంలో. ఆ కోటాను కోట్ల దేవదూతలలో ప్రధానిగా ఉన్నటువంటి దేవదూత ఒక తప్పు ఆలోచన చేసింది. ఏంటంటే, దేవుని కంటే తన సింహాసనాన్ని ఉన్నతముగా ఉంచే హెచ్చించుకుంది. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం.
తేజ నక్షత్రమా, వేకువచుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి,
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి,
జనములను పడగొట్టిన నీవు
జనములను పడగొట్టిన నీవు
నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి.
నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి.
నేను ఆకాశమునికి ఎక్కిపోయేదను,
నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును.
దేవుని నక్షత్రములు పైగా నా సింహాసనం హెచ్చించును. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును.
ఉత్తర దిక్కున ఉన్న సభాపర్వతం మీద కూర్చుందునని
మేఘ మేఘమండలం మీద కెక్కిన ఎక్కుదును.
మేఘమండలం మీదకి ఎక్కుదును.
మహోన్నతుని మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకొందును
మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును
అని నీవు మనసులో అనుకుంటేవి కదా.
అని నువ్వు మనసులో అనుకుంటేవి కదా. ఇక్కడ విషయం ఈ వచనంలో తను నరకబడిన విషయం. నరకబడిన విషయం అంటే కత్తి తీసుకుని నరకబడిన విషయం అని కాదు. నరకబడిన విషయం అని అంటే అక్కడ రూపకాలంకారంగా రాయబడింది. నరకబడము అని అంటే పరలోకములో ఉండడానికి అవకాశము లేని పరిస్థితులు తాను కల్పించుకుని నరకములో ఒక మూలకు తోయబడింది. పరలోకంలో ఉండడానికి దానికి ప్లేస్ లేదు ఇంకా. ఎందుకంటే దేవుని కంటే హెచ్చించుకుంది. ఉత్తర దిక్కును సభాపర్వతం మీదకి ఎక్కుదును అంది. అంటే దేవునితో సమానునిగా చేసేసుకుంటానంది.
ఆ ఒక్క తప్పు పాపము చేయటం వల్ల దేవుడు దానిని ఏం చేశాడంటే నరకములో ఒక మూలకి త్రోసివేశాడు. ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం రెండవ వచనం.
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘటసర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరుచుకున్నట్లు
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఏక జనములను మోసపరచుకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను.
అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడలేను. ఈ వచనాన్ని బట్టి ఒకసారి మనం పరిశీలిస్తే దేవుని దగ్గర తనను తాను హెచ్చించుకుంది. ఎప్పుడైతే హెచ్చించుకుందో పరలోకంలో ఇంకా యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు ఈ అపవాది తనతో ఉన్నటువంటి సేన ఎంతైతే ఉందో దేవదూతలు వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేశాడంటే ఇక ఆ పరలోకంలో ఉండడానికి ఛాన్స్ లేకుండా తనకు సహకరించినటువంటి దూతల్ని కటిక చీకటి బిలాల్లో బంధించి ఈ అపవాదిని నరకములో ఒక మూలకి తోసేసి ఆ ఒక దూత మరి సం పెద్ద సంఖ్యలను గొలుసులను తీసుకొని వచ్చి ఆ యొక్క అపవాదిని అగాధములో వేసి దానికి సీల్ వేసేసింది అనమాట. అటు తర్వాత వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. ఎటు తర్వాత ఎటు తర్వాత అనంటే సృష్టి జరిగిన తర్వాత విడిచిపెట్టబడింది అపవాది. విడిచిపెట్టబడి ఆ ఏదేను తోటలో ఉన్నటువంటి ఆదాము హవ్వల దగ్గరికి పంపించింది. పంపించింది దేవుడే. ఆదాము హవ్వల కోసం ఏదైనా తోట సృష్టించింది దేవుడే. ఏదైనా తోటలో ఆదాము హవ్వలను పెట్టింది దేవుడే. అయితే వాళ్ళని పరీక్ష చేయటం కోసము అపవాదిని అక్కడికి పంపించింది కూడా దేవుడే. ఇక్కడ ఆదాము అవ్వలకే దేవుడు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తమైన ఫలాలు తిని నిత్యము జీవించ జీవించే ఆప్షన్. రెండు, ఒకవేళ ఆ పండు తింటే కనుక నువ్వు చనిపోయే ఆప్షన్. రెండు ఆప్షన్లు ఇచ్చాడు. అది కూడా ఓపెన్గా చెప్పాడు. ఇక ఎంచుకోవాల్సింది నువ్వు, డిసైడ్ అవ్వాల్సింది నువ్వు. నువ్వు అది తినకుండా ఉంటే నిత్యం జీవిస్తావు, తింటే మరణిస్తావు. కొంతకాలం జీవిస్తావు, తర్వాత మరణిస్తావు. మరణించిన తర్వాత నీ ఆత్మ నా దగ్గరికి రావాల్సిందే.
ఈ రెండు ఆప్షన్స్ ఇచ్చేసాడు. ఛాన్స్ is yours, నువ్వు ఏది కోరుకుంటావో అది జరుగుతుంది అని చెప్పేసి దేవుడు ముందే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా దేవుడు అపవాదిని పంపించి టెస్టింగ్లో పెడితే ఆ పరీక్షలో పాస్ అయితే గనక నిజంగా కూడా అపవాది వచ్చి పరీక్ష పెట్టింది. ఆ పరీక్షలో గనక ఈ ఏదే ఇప్పుడు ఆదాము కానీ అవ్వ కానీ పాస్ అయి ఉంటే కనుక అపవాది ముందు దేవుడు ఘనపరచబడేవాడు, అతిశయపడేవాడు. ఇక్కడ మనం ఇందాక చూసుకున్న ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుని గుణాతిశయాలు ప్రచురం చేసే పిల్లలుగా ఉండాలి కదా. దేవుని గుణాతిశయాలు ప్రచురం చేసే పిల్లలుగా ఉండాలి అంటే దేవుడిచ్చినటువంటి యొక్క పని, అపవాదికి ఇచ్చినటువంటి పని ఆయన అతిశయపడేటానికి కారణంగా కావాలి. కానీ ఆదాము ఆయన బాధపడేటువంటి విధానానికి ఈ యొక్క ఆదాము అనేటువంటి వాడు తను చేసిన పని వల్ల దేవుడు బాధపడ్డాడు. ఇప్పుడు అపవాది ముందు దేవుడు నా పిల్లలు నా మాట విన్నారు అని చెప్పుకోనేటువంటి ఆలోచనలో దేవుడు ఉంటే, కానీ దే అపవాది ముందు దేవుడు ఆ మాటలు చెప్పుకోవడానికి అవకాశం కలిగించలేదు. ఆదాము కానీ అవ్వమ్మ కానీ ఇద్దరు కూడా.